Hello everyone, welcome back to our channel Anjali Moturi Vlogs. This is Anjali Moturi. So ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్న ప్లేస్ వచ్చేసి ఉండవల్లి గుహల్లో ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభుని ఇరవై అడుగుల ఏకశిలా విగ్రహాన్ని. ఈ విగ్రహాన్ని చూసినప్పుడు ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో ఆనందంతో ఉప్పొంగిపోతారు. సో మరి ఈరోజు అలాంటి అంతటి ప్రఖ్యాతిగాంచిన విగ్రహాన్ని, అంతేకాకుండా ఉండవల్లి గుహల్ని గురించి కూడా మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేస్తూ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. అంతకంటే ముందు ఈ వీడియో ద్వారా ఎవరైతే మన ఛానల్కి కొత్తగా విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే మనము ట్రాన్స్పోర్టేషన్ గురించి డిస్కస్ చేసుకుందాము. యాక్చువల్లీ Vijayawada నుండి ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత మంగళగిరి హైవే మీద అమరావతి రోడ్లో ఒక ఫైవ్ కిలోమీటర్స్ కనుక మనం ట్రావెల్ చేసినట్లయితే ఉండవల్లి గుహలు అయితే కనుక మనం రీచ్ అయిపోతాము. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లిలో ఉన్న ఈ గుహలు Vijayawada పక్కన ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ చారిత్రక ప్రదేశాల్లో ఒకటిగా గుర్తించబడతాయి. ఇవి క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఆరు వందల ఇరవై మధ్య నిర్మితమైనవి. ఒకే కొండపై నాలుగంతస్తుల గుహాలయాలు, విశాలమైన విహారాలు, మందిరాలు, అందమైన స్తంభాలు, బౌద్ధ, శైవ, వైష్ణవ దేవతామూర్తులు, వివిధ ఆకృతులలో మలిచిన అలనాటి శిల్పుల అనన్య శిల్ప నైపుణ్యం మరియు అనల్ప శిల్ప కళా ప్రావీణ్యానికి మనం శిరస్సు వంచి కృతజ్ఞతలు సమర్పించుకోవాల్సిందే. పూర్వం ఇక్కడి నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఒక సొరంగ మార్గం ఉంది. ఇది మంగళగిరి నరసింహస్వామి కొండపైనికి పయనిస్తుంది. అనేక యుగాలలో సాధువులు, మునులు కృష్ణానదిలో స్నానానికి మరియు మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి ఈ మార్గం ఉపయోగించుకున్నారు. ప్రస్తుతం ఈ సొరంగ మార్గం అయితే లేదు, మూసివేయబడింది అని చెప్పి అంటున్నారు. సో మనం ఇప్పుడు మొదటి అంతస్తు చూసినట్లయితే గదులు, విహారాల నిర్మాణాలు కనిపిస్తాయి. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా స్క్వేర్ షేప్ లో, అవి అలాంటివి చిన్న చిన్న గదులు, విహారాల నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ గుప్తులు, చాళుక్యుల కాలపు అసంపూర్తి శిల్పాలను చూడొచ్చు. అవి ఇంకా కంప్లీట్ కాలేదు, అలాగే ఇంకా ఇన్కంప్లీట్ లా మిగిలిపోయాయి. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మొదటి అంతస్తులో ఈ విధంగా అయితే కనుక మనకు కనిపిస్తా ఉంటాయి. సో నెక్స్ట్ అయితే కనుక మనము రెండవ అంతస్తు గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాము. రెండవ అంతస్తులో అయితే కనుక మనకి మెట్ల మార్గం అయితే ఉంది. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి స్టేర్స్ అన్నమాట. ఆ మెట్లు ఎక్కేసి మనం సెకండ్ ఫ్లోర్ లోకి అయితే కనుక వచ్చేసాము. ఇక మనకి ఈ అంతస్తులో చూసుకున్నట్లయితే త్రిమూర్తుల మందిరాలు ఉండేవని చెబుతుంటారు. కానీ అవైతే ప్రెసెంట్ వాటి అవశేషాలు తప్ప ఇంకా ఏవైతే కనుక మనకి అంత క్లియర్ క్లారిటీగా అయితే కనుక కనిపించట్లేదు ఎక్కడా కూడాను. అంటే అంతకు ముందు అయితే కనుక ఉండేవి, అంటే త్రిమూర్తుల మందిరాలు అవి ఉండేవని చెప్తున్నారు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మాకైతే కనుక ఎక్కడ కనిపించలేదు. జస్ట్ అది ఒక ఫ్లోర్ లాగా ఉందన్నమాట. ఇంకా మనకి మనకి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి మనం స్టేర్స్ మీద ఎక్కాం కదా, స్టేర్స్ మీద ఎక్కేటప్పుడు మనకి రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసి మనకి అక్కడ శిల్పాలు ఏవైతే కనుక ఉన్నాయో, అలాగే మనకి రాతి బండ కదా, ఇది ఒక టైప్ ఆఫ్ రాతి అన్నమాట. ఆ రాతి మీద వచ్చేసి మనకి ఇక్కడ ఈ విధంగా శాసనం అయితే కనుక చెక్కబడి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదంతా శాసనం అన్నమాట. అది మనకి తెలుగులో అయితే కనుక కనిపించట్లేదు, అంటే అర్థం అవ్వట్లేదు. అంటే ఆ కాలంలో చెక్కారు కదా, I think ఇది తెలుగు కాదు, ద్రవిడ లిపిలోనే మాక్సిమం. అప్పుడు ఎప్పుడు కూడా చాలా మంది పూర్వం అయితే అన్ని ఆలయాలకి మనకి శాసనాలు అనేవి ఆల్మోస్ట్ ద్రవిడ లిపిలోనే చెక్కబడి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవైతే కనుక స్టేర్స్ ఇలా పైకి ఎక్కేసి మనం సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇక్కడ మనం చెప్పుకున్నట్లయితే ఇది గదులు అవన్నీ కనిపిస్తాయని చెప్పేసి అనుకున్నాం కదా. చూడండి, ఇటు పక్కన అన్ని కూడా మనకి చిన్న చిన్న స్క్వేర్ షేప్ లో ఉన్నటువంటి హాల్లో స్పేస్ అనేది కనిపిస్తుంది కదా, అవన్నీ కూడాను గదులు ఇంకా మందిరాలుగా మనకి కనిపిస్తా ఉన్నాయన్నమాట. చూడొచ్చు ఇప్పుడు. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కి అయితే ఎంటర్ అయ్యాము. ఎంట్రీ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో ఉంటుందండి. మనము లోపలికి మెట్లెక్కేసిన తర్వాత మనకి రైట్ సైడ్ కి తిరిగితే మనకి సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అలాగే మనకి వెళ్తుంటే పక్కకి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టేర్స్ ఉంటాయి, థర్డ్ ఫ్లోర్ కి సంబంధించిన స్టేర్స్ ఇవన్నీ కూడాను. దానికంటే ముందు మనం సెకండ్ ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పేసి నేను ఇదంతా కూడా చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా స్తంభాలు సెకండ్ ఫ్లోర్ లో. ఈ స్తంభాల మీద కూడా చిన్న చిన్న శిల్పకళ అవన్నీ కూడా కనిపిస్తా ఉంటాయి. ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, గదులు ఉంటాయి, తలుపులు అవన్నీ కూడా ఇవి అన్నమాట. సెకండ్ ఫ్లోర్ లో మొత్తం కూడా మందిరాలు, చిన్న చిన్న మందిరాలు ఉండేవి. అవన్నీ కూడాను శిథిలావస్థలో ఉన్నాయి. అంటే అంతకు ముందైతే బాగుండే, బట్ ఇప్పుడైతే కనుక రానున్న రోజుల్లో మొత్తం కూడా క్షీణించబడుతున్నాయి అన్నమాట. ఇక్కడ విగ్రహాలు కూడా మనకి కనిపిస్తా ఉంటాయి, చూడొచ్చు. సో ఇదంతా కూడా మనకి సెకండ్ ఫ్లోర్ అన్నమాట. సెకండ్ ఫ్లోర్ మొత్తము చిన్న చిన్న గదులు, మందిరాలు, తలుపులు. వీటి కూడా తలుపులు కూడాను మొత్తం కూడాను పలచబడిపోయి క్షీణంగా కనపడతా ఉన్నాయి. అంటే ఎప్పుడో కాబట్టి మనకి డెలికేట్ అయిపోతా ఉన్నాయి. ఇంకా ఏంటంటే కొన్ని చోట్ల చూస్తున్నారు కదా, ఇక్కడ స్తంభాల మీద వాటి మీద ఆ మసకల గుర్తులు అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ అవి స్పష్టంగా అయితే కనిపించడం లేదు. మనకి ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, చూసారా, అవన్నీ కూడాను అవశేషాలుగా మిగిలిపోయాయి అన్నమాట. అంటే క్లియర్గా లేవు, అన్నీ కూడాను శిథిలావస్థలో ఉన్నాయి. ఇంకేంటంటే మనకి ఇక్కడ తలుపులు వెనక చీకట్లో అయితే కనుక కొన్ని దేవతామూర్తుల గుర్తులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేనైతే చూసాను, బట్ క్యాప్చర్ చేయలేదు, నాకు భయం వేసింది. ఆ సో ఇవైతే కనుక కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా దేవతామూర్తుల యొక్క విగ్రహాలు. ఇవన్నీ క్లియర్ గా మనకి కనిపిస్తా ఉన్నాయి. ఇంకా మనకి చిన్న చిన్న కిటికీలు, చిన్న చిన్న తలుపులు అని చెప్పేసి అనుకున్నాం కదా సెకండ్ ఫ్లోర్ లో, వాటి తలుపుల్లో నుంచి మనకి కళ్ళకైతే కనిపిస్తున్నాయి. బట్ కెమెరాతో క్యాప్చర్ చేసేంత విజిబిలిటీ లేదు. చాలా చిన్న చిన్న మెస్ అయితే కనుక ఉంది విండోస్ కి. మిగతా ఇవన్నీ కూడాను క్యాప్చర్ చేశాను. ఇవన్నీ క్లియర్ గా మనకి అయితే కనుక స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనకి ఆ రూపాలు అవన్నీ కూడాను క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ కూడా పెట్టారు. అంటే వచ్చి ప్రతిరోజు నిత్యము దీపారాధన చేయించి ఫ్లవర్స్ అయితే కూడా కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ వినాయకుడి విగ్రహం అన్నమాట.
చూసుకున్నట్లయితే ఇదిగో చూసారా, ఈ తలుపు లోపల విగ్రహాలు అయితే ఉన్నాయి. అమ్మవారివి కానీ అలాగే దేవతామూర్తులు కానీ అవైతే కనుక క్లియర్గా కనిపిస్తున్నాయి. కానీ కెమెరా పెట్టడానికి నాకు భయమేసి నేను తీయలేదనమాట. సో ఇదంతా కూడాను సెకండ్ ఫ్లోరు. ఇప్పుడైతే మనం మూడో అంతస్తులో ఉన్నామండి. ఇంతకుముందు మనం కింద చూసుకున్నట్లయితే రెండవ అంతస్తులో లెఫ్ట్ సైడ్ మనకి మెట్లయితే కనిపించాయి కదా. ఆ మెట్ల నుండి మనకి మూడో అంతస్తుకి మార్గం అయితే ఉంది. సో మనం ఇప్పుడైతే కనుక ఆ మెట్ల మీద నుండి మనం మూడో అంతస్తులో కనుక రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చారిత్రకంగా ఈ గుహాలయాలు నాలుగు అంతస్తులుగా నిర్మించబడ్డాయి. మూడో అంతస్తు కంప్లీట్ గా విష్ణు సంబంధిత గుహాస్థలంగా మారింది. సాధారణంగా బౌద్ధ, జైన గుహాలయాలు ఉంటాయి, కానీ మనకి ఇక్కడ వైష్ణవ గుహాలయం ఉండడం ప్రత్యేకత. ఈ గుహాలయాన్ని పూర్వం కొండవీడు రెడ్డి రాజులకు పనిచేసిన మాధవరెడ్డి నిర్మింపచేసినట్లు చరిత్ర అయితే కనుక మనకు చెప్తుంది. అంతేకాకుండా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బయట నాలుగు విగ్రహాలు సింహమూర్తులు కనిపిస్తున్నాయి. వీటిని నారద తుంబురులు అని పేర్కొన్నారు. కానీ నారద తుంబురులు ఇద్దరే కదా ఉండాలి అనుకుంటున్నాం కదా, కానీ ఇక్కడ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు విగ్రహాలను పరిశీలిస్తే మొదటి పురుషుడి కుడి చేతిలో జపమాల, రెండవ చేతిలో తాళపత్రాలు పట్టుకొని కనిపిస్తున్నారు. ఈ వివరాలు ఋగ్వేదానికి ప్రతీకగా భావించవచ్చు. అలాగే నాలుగవ పురుషుడి చేతిలో తంత్రి వాద్యం కనిపిస్తుంది. ఇది సామవేదానికి ప్రతీక కావచ్చు. కాబట్టి పండితులు, మేధావులు, చరిత్ర పరిశోధకులు ఈ విగ్రహాలను మరింత విశ్లేషిస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూడవచ్చు. మూడవ అంతస్తులో మండపానికి వెలుపల ఉన్న నాగబంధం గమనించబడుతుంది. ఇది చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యం కలిగిన భాగంగా చెప్పవచ్చు. బయట ఉన్న నాగబంధం ఉండడంతో ఈ ప్రాంతంలో ఎంతో విలువైన సంపద, అది లేక విలువైన గ్రంథాల సమాహారం ఉండవచ్చని ప్రచారం సాగింది అప్పట్లో. సో లోపలికైతే కనుక మనం వెళ్ళినట్లయితే ఇక్కడ మూడో అంతస్తు చివరి మందిరంలో కొలువు తీరు ఉన్న శ్రీ అనంత పద్మనాభుడు, ఆయన రూపం చూసేటప్పుడు మనం మాటలు ఏం చెప్పాలో తెలియదు. యాక్చువల్లీ నాకు లోపలికి వెళ్ళినప్పుడైతే కనుక అసలు ఆ నోట్లోంచి మాట కూడా రాలేదు, అలా స్టన్ అయిపోయి ఉన్నానన్నమాట. అంత పెద్ద విగ్రహం, అది కూడా ఏకశిల, అంటే ఓన్లీ ఒక్క రాయి మీద మాత్రమే చెక్కబడినటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఆ విధంగా చెక్కడం అనేది అసలు చాలా మార్వలస్ అని చెప్పచ్చు. అసలు ఆ విగ్రహము, ఆ లోపల ఉన్నటువంటి భాగం మొత్తం చూసి నాకైతే కనుక కొంచెం భయము, ఆశ్చర్యము, ఆనందము అన్నీ ఒక్కసారిగా గూస్ బంప్స్ అనమాట. ఆ ఫీలింగ్ అయితే కనుక నేను చూశాను. మనకి స్వామివారి కుడివైపు చూసుకున్నట్లయితే గరుత్మంతుడు ఆకాశంలో విహరిస్తున్నట్లు గగనమంతటా నాట్యం చేస్తూ కనిపించే శిల్పం ఒకటి కనిపిస్తా ఉంటుంది.
అంతేకాదండి, నాభి కమలం నుంచి బ్రహ్మ శ్రీ పద్మనాభుని మందిరంలోని సమస్త దృశ్యాన్ని ఒకేసారి చూస్తే మనం స్వామితో పాటు పద్మోద్భవుడైన బ్రహ్మ, ఆనందంలో సురేశుని కీర్తిస్తున్న దేవతలు, ధ్యానంలో మునిగిన ఋషులు, ఆయుధాలు ధరించిన అంగరక్షకులు, గగనంలో నర్తిస్తున్న గరుత్మంతుడు ఉన్న అద్భుత దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. నల్లని గ్రానైట్ రాతితో ఏకశిలలో నిర్మించబడిన ఆయన రూపం ఆకాశంలో గగనచరులైన దేవతలు నాట్యం చేస్తుంటే, జయ విజయులు పాదాల వద్ద కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంటే, మహర్షులు తపస్సులో మునిగిపోతుంటే, గరుడు ఆకాశంలో నాట్యం చేస్తుంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి దర్శనమిస్తున్నారు. ఆయన దివ్యమైన రూపాన్ని చూసి తరించాలి, కానీ చెప్పలేని ఆ మంగళకరమైన రూపం వర్ణించలేము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు కావాలి అనుకుంటే తప్పకుండా Anjali Moturi Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching. Be kind to everyone. Keep smiling.